వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
I24 news తెలుగుకు స్వాగతం.
మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో మనసు పెట్టి వికలాంగులకి 6,000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అందరూ కూడా నిజమైన పెన్షన్దారులకి వికలాంగులకి ఇచ్చి బోగస్ పెన్షన్లు అనేకంగా మండలంలో, అదే మా కొత్తపాలెంలో కూడా చాలా ఇప్పుడు ఈరోజు దగ్గర దగ్గరగా 200 చిల్లర వికలాంగులు పెన్షన్లు నడుస్తున్నాయి. దీనికి 25 నుంచి 30 ఏళ్ళు, మొన్నటిదాకా 25 ఏళ్ళు, ఇప్పుడు 6,000 అనేటప్పటికి 40,000 రూపాయలు పెన్షన్లకి డిమాండ్ చేసి దొంగ సర్టిఫికేట్లు తెత్తాకి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం దీని మీద అరికట్టకపోతే రాబోయే కాలంలో పార్టీలకు కూడా ఇబ్బంది వచ్చేటట్టు ఉంది. పక్కాడికి పెన్షను, మంచి వాళ్ళకే పెన్షన్ వస్తుంది, మనకు రావట్లేదు అనేది అన్ని గ్రామాల్లో, మోపిదేవి మండలంలో ప్రతి గ్రామంలో ఈ మండలం అంతా అదే పరిస్థితిగా ఉంది. దీన్ని ఈ దొంగ పెన్షన్ని ఈ సదరం క్యాంపులు అని పెట్టి ఈ సదర క్యాంపుల్లో తెస్తున్నారు, లేకపోతే వీళ్ళే ముద్రలు వేసుకొచ్చి డాక్టర్ల సంతకాలు పెడతారు. కొంతమంది అయితే డాక్టర్ల సంతకాలు కూడా వీళ్ళే పెట్టి పోజరీ సంతకాలు పెట్టేసి ఒక 25 నుంచి 30 ఏళ్ళు, మొన్నటి దాకా 25 ఏళ్ళు 30 ఏళ్ళు నడిచింది. ఇప్పుడు 6,000 అనేటప్పటికి 30 ఏళ్ళు కాదు 40 ఏళ్ళు అయినా జనం ఆశిస్తున్నారు. దీన్ని ప్రభుత్వం ధనం దుర్వినియోగం కాకోకుండా నిజమైన లబ్ధిదారులు వాళ్ళకి 10,000 ఇచ్చినా తప్పులేదు. వాళ్ళు నిజంగా వికలాంగులు అయ్యి పని చేసుకునే వాళ్ళకి 10,000 ఇచ్చినా కూడా ఇప్పుడు 6,000 ఇస్తున్నాడు సీఎం గారు, ఆయనకి అభినందనలు తెలుపుతున్నాం. కానీ నిజమైన లబ్ధిదారులకి 10,000 ఇచ్చే కూడా తప్పులేదు. కానీ వాళ్ళకి పక్కాడికి మంచి ఆడికి వస్తుంటే ఈ పక్కాళ్ళు కూడా ఆశ పెట్టి మమ్మల్ని రాజకీయ పార్టీలకు కూడా చాలా డిమాండ్గా ఒత్తిడి చేస్తున్నారు. ఇలాంటివన్నీ అరికట్టేసి ముఖ్యమంత్రి గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉందేమో కానీ మాకు అయితే మండలంలో మోపిదేవి మండలం గురించి మాకు ఐడియా ఉంది. ఈ కొత్తపాలెం గురించే 210 220 దాకా మామూలుగా ఉన్నాయి. ఈ పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేసి నిజమైన లబ్ధిదారులకి, వికలాంగుడికి 10,000 ఇస్తే కూడా తప్పులేదు. కానీ బోగస్ ఇవన్నీ వెరిఫికేషన్ చేసి ఇది ప్రభుత్వం ధనం దుర్వినియోగం కాపాడాలని కోరుతున్నాను.